Hi friends, welcome back to another video. నేను మీ Prakash, welcome to PP farm Telugu. So మన ఫామ్ దగ్గర గిన్నె కోళ్ళు తీసుకెళ్దామైతే నేను ఇక్కడ మురిగి చౌ దగ్గర వచ్చేసి మురిగి చౌ దగ్గర వచ్చాను. సో ఇందులో మనకు 2 మేల్స్ 2 ఫీమేల్స్ అయితే కావాలి, 2 వైట్లో 2 బ్లాక్లో. ఈ మురిగి చౌ దగ్గర మీకు ప్రతి ఒక్క బర్డ్ దొరికిపోతుంది. ఈడ వచ్చేసి కాకులు, పిట్టెలు, కుందేళ్ళు ప్రతి ఒక్క బర్డ్ దొరికిపోతుంది. ప్రతి దగ్గర మనకు వీడియో అయితే అలో ఉండదు. అయితే ఆకులు ఎందుకు వాడతారంటే పిండాకుడు తినడానికి అయితే ఇక్కడ నుంచి పట్టుకెళ్తారు. 200 రూపాయలకి ఒక కాకి అయితే దొరుకుతుంది. అండ్ ఇంకో బర్డ్ ఉంటుంది, నల్లగానే ఉంటుంది అది కూడా. సో ఇవన్నీ దొరుకుతాయి. కాకపోతే వీడియో అలో లేదు కాబట్టి నేను తేలేదు. సో ఫస్ట్ అయితే మన ఫామ్ దగ్గర ఈ గిన్నె కోళ్ళు తీసుకెళ్దామని అయితే నేను గిన్నె కోడి తీసుకుందామని అయితే వచ్చాను ఇక్కడ. సో ఇక్కడ మకావ్స్, సన్కానియన్ మకావ్ ఉంది, ఇంకా వేరే వేరే బర్డ్స్ అయితే ఉన్నాయి. సో వేరే ఇక్కడ అంత హెల్తీగా లేవు వేరే బర్డ్స్. కానీ ఇవి చూస్తున్నారు కదా, ఈ గిన్నె కోళ్ళు చాలా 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 గోల చేస్తున్నాయి. సో ఫస్ట్ అయితే నేను ఒక 2 మేల్స్ 2 ఫీమేల్స్ తీసుకుందామన్నాను. వైట్లో 2, బ్లాక్లో 2. సో నాకు మేల్ అండ్ ఫీమేల్ ఎలా ఐడెంటిఫై చేస్తారో ఈ బ్రదర్ చూపిస్తారు, ఒకసారి చూడండి మీరే.
इसका राउंड है,
हाँ बस ये वाला। हाँ
ये मेल।
हाँ, तो छोटा रहता।
मेल को है वो ऐसा
अच्छा,
डीएनए करा लो, डीएनए के पैसे मैं देता हूँ।
ऐसा नहीं, मेल फीमेल कैसा आइडेंटिफाई करना बोल को पूछ रहा हूँ।
और होते वो ये सर हल्की मुड़े हुआ है इसका, ये मेल फीमेल।
हाँ हाँ, ओके, इसका ऐसा होता। हाँ ठीक है। हाँ, ठीक है।
राइट।
ఫైనల్గా మనము 2 పేర్స్ అయితే తీసుకున్నాము, 2 వైట్వి 2 బ్లాక్వి. అయితే ఓవరాల్గా మనకు 2700 అయితే పడింది కోళ్ళు. సో ఎక్కడ అవైలబుల్ లేదు కాబట్టి ఇక్కడ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా మనకు ఫామ్లో వెళ్ళ కూడా టైం వేస్ట్ అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నా. ఇంకోటి ఇటు చూసారు కదా, సిల్వర్ సెబ్రైట్ అండ్ ఫినిక్స్, ఇవి రెండు కూడా తీసుకొచ్చిన అక్కడ నుంచే. అంటే ఇప్పుడు అన్నీ ప్యాక్ చేసుకున్నా. ప్రస్తుతమే నేను ఇంటికి తీసుకెళ్దామని అయితే చూస్తున్నా, ఎందుకంటే ఇక్కడ రూమ్లో ఉండడం చాలా కష్టము. సో 4 ఇవి ఉన్నాయి అండ్ అవి 2 ఉన్నాయి. సో నేను ఇప్పుడు ఇవి తీసుకొని ఇంటికి అయితే వెళ్ళాలి అండ్ అక్కడ వదిలేసి రావాలన్నమాట. ఇప్పుడిప్పుడే ఈ బ్రీడ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నా. అండ్ సీమ కోళ్ళు 2 తీసుకోవచ్చు, కానీ 4 ఉంటే అవి గుంపులు గుంపులుగా భలే ఉంటాయి కాబట్టి అవి అయితే తీసుకున్నా. ఇంకా పాములు మన ఫామ్ దగ్గర పాములు కానీ అవన్నీ రావద్దని చెప్పేసి ఇవైతే తీసుకున్నా. అంటే గోల గోల చేస్తాయంట, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ.
ఓకే, సో ఇప్పుడైతే మనము స్టార్ట్ అయ్యాము. హైదరాబాద్ నుంచి మన ఫామ్కి 135 కిలోమీటర్లు ఉంటుంది. సో మనము 135 కిలోమీటర్లు రాత్రిపూటనే వెళ్తున్నాం, ఎందుకంటే చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ ఏముండదు. నాకు దగ్గర దగ్గరగా ట్రాఫిక్ దాటాలంటేనే ఒక 2 అవర్స్ టైం పట్టింది ఉప్పల్ నుంచి మియాపూర్ లింగంపల్లి దాటడానికి. సో మీరు అనుకోవచ్చు ఇంత ఇంత అమౌంట్ ఎందుకు పెడుతున్నాని, కానీ మనకు అనుకూలంగా లేవు. ఈ చీమకోళ్ళు అనేది ఎక్కడ దొరుకుతలేదు కాబట్టి అక్కడే దొరుకుతుంది, మురిగి చౌ దగ్గర హైదరాబాద్లో. సో అక్కడ వెళ్ళి అయితే తీసుకున్నా. ప్రస్తుతం ఇక ఇంటికి దగ్గరలో ఉన్నా నేను, మన ఫామ్కి దగ్గరలో ఇక చిన్న తొవ్వ ఉంటుంది. సో దగ్గరలో వచ్చేసాను. మరి కాసేపట్లో మన ఫామ్కి అయితే చేరుకుంటాము. ఇంకోటి ఫైనల్గా ఫామ్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు మన అంజలి చూడండి ఎంత గోల గోల చేస్తుంది, మొత్తం కొత్తగా కనిపిస్తున్నట్టున్నాయి. ఇక అటు ఇటు తిరుగుతుంది. సో ఇందులోనే నేను ప్యాక్ చేసుకుని వచ్చా. ఫస్ట్ బాక్స్లో ఇంకా చీమకోళ్ళు ఉన్నాయి, వెనక ఏమో వేరే బర్డ్స్ ఉన్నాయి. వాటికి గాలి తగిలేలా మొత్తము కవర్ అయితే ప్యాక్ చేశాను. సో ఇప్పుడు మనం ఫామ్లో వదిలేద్దాం ఫస్ట్ అయితే వీటికి. ఇంకా ఫామ్లో చాలా చాలా వర్క్ చేయాలి, ఇంకా టైం దొరుకుతలేదు. సో ఫస్ట్ అయితే వీటిని రిలీజ్ చేద్దాం. ఇంకా కొన్ని రోజుల్లో నేను ఇంకా రిటర్న్ వచ్చి ఇవన్నీ సెట్ చేస్తాను. ఫస్ట్ అయితే వీటికి ఇక్కడ ఉంచాలి కొన్ని రోజులు. అంటే పెద్ద బోన్ ఉంది, ఆ బోన్లో అయితే వదిలేస్తాను. ఈ చీమకోళ్ళు ఎలాగో బయటనే తిరుగుతాయి, కాకపోతే ఈ ఫినిక్స్ వీటితోనే కొద్ది బాధ, ఎందుకంటే ఇవి వేరే వాటితో క్రాస్ అవుతే చాలా ప్రాబ్లం కాబట్టి వాటికి బోన్లో ఉంచాల్సి వస్తుంది. లేదంటే ఇంకా అన్నీ ఒకటే జాతి అయితే మనం వదిలేయచ్చు. ఓకే చూడండి గాయస్, ఇవైతే కొద్దిగా బాగానే ఉన్నాయి, ఇంకా ఏం ఎఫెక్ట్ కాలేదు, ప్రశాంతంగా తీసుకొచ్చిన. అండ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని నేను అనుకుంటున్నా. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.
Phoenix ఏం కోడి?
దేంట్లో
కానీ.